Virat Kohli ఈ ఐపీఎల్లో అతడే top scorer, orange cap holder కూడా. ఆదివారం గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో 70 పరుగులు కొట్టడంతో ఈ సీజన్లో 500కు పైగా పరుగులు కొట్టిన తొలి బ్యాటర్గా నిలిచాడు. అయినప్పటికీ మనోడిపై ట్రోల్స్ విపరీతంగా ఉంటున్నాయి. ఎందుకంటే కోహ్లీ స్ట్రైక్ రేట్ చాలా నార్మల్గా ఉందని. టీ20 బాదుడులో మిగతా బ్యాటర్లంతా 20 నుంచి 25 బాల్స్లోనే హాఫ్ సెంచరీ కొడుతూ 200కు పైగా స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తున్నారు. కోహ్లీ మాత్రం 30 నుంచి 35 బాల్స్లో హాఫ్ సెంచరీలు కొడుతున్నారు. కేవలం 120 నుంచి 150 మాత్రమే స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తున్నాడు. దీంతో కోహ్లీ స్లోగా ఆడటం మానవా అంటూ ఫ్యాన్సే కాదు, ఏసీ బాక్సుల్లో కూర్చునే కామెంటేటర్స్ కూడా ఎగతాళి చేస్తున్నారు. దీనికి విరాట్ కోహ్లీ ధీటైన కౌంటర్ ఇచ్చారు. 15 ఏళ్లకు పైగా కన్సిస్టెన్సీతో ఆడటం అంత ఈజీ కాదు. ఏసీ రూముల్లో కూర్చొని ఎవరైనా మాట్లాడతారు, అలా కొట్టాలి, ఇలా కొట్టాలి, ఇలా స్పీడ్గా ఆడాలి అని. కానీ గ్రౌండ్లో దిగితేనే తెలుస్తుంది అసలైన గేమ్ అంటే ఏంటో అని ఇచ్చి పడేశాడు విరాట్ కోహ్లీ. ఇప్పుడు ఈ రిప్లైకి చాలామంది మాజీ క్రికెటర్లు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కోహ్లీ అనేవాడు మ్యాక్స్వెల్లా బాదుడే బాదుడు చేయలేడు. అలాగే మ్యాక్స్వెల్ కూడా కోహ్లీలా స్ట్రైక్ రొటేట్ చేయలేడు. ఒక్కొక్కరిది ఒక్కో నేచర్. ఆర్సీబీకి కోహ్లీ 100కు 200% న్యాయం చేస్తున్నాడు తన బ్యాటింగ్తో. మిగతా వాళ్ళు తమ దూకుడైన బ్యాటింగ్ కొనసాగించకపోవడంతో భారమంతా కోహ్లీ మీద పడి అందరి కళ్ళు కోహ్లీ మీద పడ్డాయి. అంతే కదా. కాబట్టి 15 ఏళ్లకు పైగా ప్రతి సీజన్లో 500 పరుగులు కొడుతున్న కోహ్లీ స్ట్రైక్ రేట్ గురించి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకుంటే అందరికీ బెటర్ అని కోహ్లీ ఫ్యాన్స్ మండిపడుతున్నారు.